శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి ఎటువంటి వృత్తి అనుకూలిస్తుంది, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఏ డిపార్ట్మెంట్ వీళ్ళకి అనుకూలిస్తుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. సింహరాశి అంటేనే మరి ప్రభుత్వ దత్తపుత్రులుగా వీళ్ళని వ్యవహరించవచ్చు. సింహరాశి వారికి అధిపతి సూర్యభగవానుడు. ఒక విధంగా మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని ఉద్యోగాల్లో కూడా ఇది ఈ రాశివారు మనకి రావడం జరుగుతుంది. అంటే కొద్దిగా అధికార హోదా కలిగి ఉన్నటువంటి, ముద్రణాధికారం ఉన్నటువంటి అధికారులు ఎక్కువగా ఈ ఉద్యోగం చేయడానికి ఇష్టపడుతుంటారు. సాధారణంగా మరి ఈ రాశిలో జన్మించిన వారు చిన్న చిన్న ఉద్యోగాలు వచ్చినా కూడా దాన్ని విడిచిపెట్టి వేరే రంగం ఎత్తుక్కోవడం జరుగుతుంటుంది. మరి ఇది అగ్నితత్వ రాశి అవటం వల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కువగా ఈ యూనియన్ పబ్లిక్ సర్వీస్ సంబంధించినటువంటి ఈ సివిల్స్, ఐఏఎస్, ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వాటిలో ఎక్కువగా శిక్షణ పొందుతూ ఆ అధికారులుగా రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎక్కువగా అడ్మినిస్ట్రేషను, స్వతంత్ర భావాలు కలిగి ఉండడం ఇది ఎక్కువగా వీళ్ళకి ఇష్టపడుతుంటారు. కాబట్టి ఎక్కువ మంది విద్యార్థులు ఈ విధంగా వస్తూ ఉంటారు. కొంతమంది మేనేజ్మెంట్ రంగాన్ని ఎన్నుకుంటుంటారు. అంటే ఎంబీఏ వివిధ కాలేజీల్లో వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి మేనేజ్మెంట్ కోర్సుల్లో ప్రవేశించి తద్వారా ఏదో ఒక పెద్ద సంస్థలో మేనేజర్ స్థాయి ఉద్యోగాలకి పరిపాలన రంగంలోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. మరి ఎక్కువగా పాలిటిక్స్ ఫస్ట్ నుంచి కూడా ఎక్కువగా ఈ సింహరాశి, ఈ సింహలగ్నానికి సంబంధించిన వాళ్ళే మరి దేశాన్ని, రాష్ట్రాన్ని పరిపాలించే వాళ్ళు ఈ రాశివారు, లేదంటే ఈ లగ్నం వారు, లేదంటే ఈ లగ్నంలో ఎక్కువగా గ్రహాలు ఉన్నవాళ్ళు, దశమాధిపతి లగ్నంలో ఉన్న, రవి బలవంతుడై ఉన్న, ఈ విధంగా శని బలవంతుడై ఉన్న వీళ్ళ ప్రజాసేవ, రాజకీయ రంగం, ఈ సంఘ సంస్కర్తలుగా దేశానికి ప్రజలకి ఏదో అందించే వ్యక్తులుగా కొంతమంది చాలా నిస్వార్థంగా కూడా సేవ చేస్తూ ఉంటారు. అంటే కొంతమంది ప్రతిఫలం ఆశించకుండానే ఏదో ఒక పార్టీని స్థాపించో, లేదంటే ఒక బాగా సాంప్రదాయంగా ఉన్నటువంటి పార్టీలో జాయిన్ అయ్యి వాళ్ళకి తోచిన విధంగా జనాన్ని మోటివేట్ చేస్తూ వాళ్ళ యొక్క భావాల్ని, వాళ్ళ యొక్క ఇష్టాన్ని ప్రజలకి చేసే విధంగా వాళ్ళకి చెప్తూ ఉంటారు. బట్ ఏదైనా రాజకీయ రంగం అన్నది వీళ్ళకి బాగా కలిసి వచ్చేది. దాని తర్వాత ఏంటంటే మరి స్వతంత్ర వృత్తులు ఉన్నటువంటి వాళ్ళు, అంటే ఇక్కడ Simha rasi అగ్నితత్వ రాశి కాబట్టి హృదయానికి ఇది ఎక్కువగా హార్ట్ సంబంధించిన భాగాన్ని చెప్తూ ఉంటుంది అన్నమాట. దానికని ఎక్కువగా ఈ గుండె వ్యాధులు సంబంధించినటువంటి వైద్యులు, హార్ట్ స్పెషలిస్ట్ అంతా కూడా ఈ సింహరాశిలోనే ఉంటారు. అలాగే మరి ఇక్కడ ఈ వెన్నుపూస, నడుము నొప్పి ఎక్కువ ఈ వ్యాధులు అంటే స్టమక్ సంబంధించినవి కూడా వీటిలో ఎక్కువగా వైద్యులుగా రాణించగలుగుతూ ఉంటారు. అంటే ఏదైనా ఈ స్వతంత్ర వృత్తి కాబట్టి వైద్య వృత్తిలో ఎక్కువగా హార్టు, వెన్నుపూస సంబంధించింది, స్టమక్ సంబంధించిన దాంట్లో ఎక్కువగా వైద్య రంగంలో రాణించగలుగుతూ ఉంటారు. దాని తర్వాత ముఖ్యంగా ఇంజనీర్లు, చార్టెడ్ అకౌంట్, అంటే ఎప్పుడు కూడా వీళ్ళకి వీళ్ళే బాసు, వీళ్ళకి వీళ్ళే నాయకుడు, వీళ్ళని శాసించేవాడు ఒకడు ఉండకూడదు, వీళ్ళని అడ్డుకునేవాడు ఉండకూడదు, వీళ్ళు ఇష్టంగా స్వతంత్రంగా సేవ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు అన్నమాట. అంటే అవసరమైతే రోజుకి 18 గంటలు పనిచేస్తారు, లేదనుకుంటే రెస్ట్ తీసుకుంటారు. కొంత అహంభావాన్ని కలిగి ఉంటారు, కొంత గర్వాన్ని కలిగి ఉంటారు అన్నమాట. సో అందువల్ల ఎక్కువగా వీళ్ళు ఈ రంగాల్లో రాణించగలుగుతుంటారు. ఎక్కడ ఉద్యోగం చేసినా కూడా అక్కడ ఇమడలేకపోతుంటారు. ప్రభుత్వ ఉద్యోగం అయితే ఓకే, కొంతవరకు అందులో నెగ్గుకు రాగలుగుతూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా స్వతంత్ర వృత్తినే వీళ్ళు ఎన్నుకోవడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే మరి ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు మనం పరిశీలిస్తే ముఖ్యంగా మఖా నక్షత్రం, ఎక్కువగా మఖా నక్షత్రమే సింహరాశిని డామినేట్ చేస్తుంటుంది. ఆ నక్షత్రానికి గుర్తు సింబల్ ఏంటంటే ఒక రాజసింహాసనం, అంటే ఒక రాజ దర్బార్ లాంటిది అనమాట. రాజుగారు ఒక నలుగురు కూర్చుని ఒక దర్బార్ లాంటి గది ఉంటుంది. దాని కారణం వల్ల అంటే వీళ్ళు ఎక్కువగా అధికారాన్ని కోరుకుంటూ ఉంటారు, ఈ గౌరవాన్ని కోరుకుంటూ ఉంటారు. అంటే గౌరవం ఇచ్చి గౌరవం పుచ్చుకుంటూ ఉంటారు అన్నమాట. ఈ విధంగా ఎక్కువ వాళ్ళు గుర్తింపు, గౌరవం కోరుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే దీనికి అధిదేవతగా పితృదేవతలు ఉంటారు. అంటే మన పూర్వీకులు, పెద్దలు, పితృదేవతలు ఈ నక్షత్రానికి అధిదేవతలుగా ఉండడం వల్ల వారి యొక్క లక్షణాలు ఈ నక్షత్రంలో జన్మించిన వారికి, ఈ రాశిలో జన్మించిన వారికి ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే పెద్దవాళ్ళు, మీ పూర్వీకులు ఏదైతే వాళ్ళ పూర్వీకులు ఏ వృత్తిలో ఉంటారో అది వారసత్వంగా తీసుకొని అదే వృత్తిలో ప్రవేశించడం అనూహ్యంగా జరుగుతుంటుంది అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా చివరికి మళ్ళా అదే వృత్తిలోకి వచ్చి దాన్ని కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఉదాహరణకి ఒకసారి మనం పరిశీలిస్తే ఈ రాజీవ్ గాంధీ గారు కూడా ఈ నక్షత్రం, ఈ సింహరాశిలోనే ఎక్కువ గ్రహాలు ఉండగా జన్మించడం జరిగింది. ఆయనకి ఈ పాలిటిక్స్ అన్నది ఇష్టమే లేదు. ఆయన ఎక్కడో ఇటలీలోనో ఎక్కడో ఈ విమాన పైలట్గా జాబ్ చేసుకుంటూ ఆయన వివాహం చేసుకుని అక్కడ సెటిల్ అవుదాం అనుకున్నారు. కానీ అనూహ్యంగా మరి విధి విశాత్తు మళ్ళీ పాలిటిక్స్లోకి రావడం, మరి ప్రధానమంత్రిగా ఆ పెద్దవాళ్ళ యొక్క వారసత్వాన్ని రావడం, ఈ వారసత్వంగా అనుకోకుండా రావడం జరుగుతుంది. అంటే ఎక్కడున్నా సరే వీళ్ళని ఆ పెద్దవాళ్ళు చేసినటువంటి వృత్తిలోకి వారసత్వంగా అది తాతలు అవ్వచ్చు, ముత్తాతలు అవ్వచ్చు, ఖచ్చితంగా లాక్కోవడం జరుగుతూ ఉంటుంది. సో ఎంతోమంది ఉన్నా కూడా ఈ జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా సుమారుగా మనకి సింహరాశిలోనే జన్మించడం ఈ నక్షత్రం ఇన్ఫ్లుయెన్స్ వల్ల మరి ఎవరికి రాని వారసత్వం ఆ సినిమా ఫీల్డ్లో ఆయనకి ఆ విధంగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కంపల్సరీగా ఆ గుర్తింపు, ఆ రాజసం ఇవన్నీ కూడా ఆ జాతకుడికి వారసత్వంగా రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి పూర్వీకులు చేసే వృత్తిలోకి, వాళ్ళు పెద్దవాళ్ళు చేసే వృత్తిలోకి అది కాలానుగుణంగా డెవలప్ అవుతూ ఉంటుంది. డెవలప్ అయిన కొద్దీ ఆ రంగాల్లో రాణించగలుగుతూ ఉంటారు అన్నమాట. ఎక్కువగా వీళ్ళంటే పురాతన వస్తువులను ఇష్టపడుతూ ఉంటారు, సాంప్రదాయాలను ఇష్టపడుతూ ఉంటారు, పురాతన కట్టడాల్ని సేమ్ అలాగే ఉంచి దాన్ని డెవలప్మెంట్ చేస్తుంటారు. ఎక్కువగా రాజభవనాలన్నా, పెద్ద పెద్ద భవనాలన్నా, ట్రెడిషనల్గా ఉన్నటువంటి ప్రదేశాలన్నా కూడా బాగా ఇష్టపడుతుంటారు. సో ఆ కారణం వల్ల వీళ్ళు ఈ టూరిస్ట్ డిపార్ట్మెంట్లో కూడా బాగా రాణించగలుగుతూ ఉంటారు అన్నమాట. అంటే పురాతనమైనటువంటి గృహలు లేదంటే ఈ కోటలు వాటిని చూపించడం, అక్కడికి ఈ టూర్లు ఏర్పాటు చేయడం, ఇటువంటి పురాతన సంబంధించినటువంటి వృత్తుల్లో ఈ ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, సో అలాగే టూరిజం డిపార్ట్మెంట్లో కూడా వీళ్ళు బాగా రాణించగలుగుతుంటారు. ఇదే నక్షత్రంలో ఇదే రాశిలో జన్మించిన వారు టూరిజం మినిస్టర్లుగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక పుబ్బా నక్షత్రం. ఈ పుబ్బా నక్షత్రానికి శుక్రుడు అధిదేవతగా ఉండడం, ఇది పూర్తిగా మరి ధనానికి సంబంధించిన విషయాల్లో బాగా ఎక్కువ ఉంటారు కాబట్టి వీళ్ళు ఎక్కువగా బ్యాంకింగ్ రంగం, ఫైనాన్స్ రంగంలో ఉంటారు. మరి అలాగే ఎక్కువగా సినిమా రంగంలో డైరెక్టర్లుగా బాగా రాణించగలుగుతూ ఉంటారు అన్నమాట. ఏ స్థాయిలో ఉన్నా కూడా ఒక పెద్ద డైరెక్టర్ గాను, అడ్మినిస్ట్రేటర్ గాను, అంటే మొత్తం ఆ చిత్ర పరిశ్రమలో టాప్ ర్యాంక్లో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు ఏదో ఒక కళలో, ఏదో ఒక ఆర్ట్లో బాగా ప్రావీణ్యాన్ని కలిగి ఉంటారు అన్నమాట. అది పూర్వీకుల నుంచి రావచ్చు, వీళ్ళు స్వయం కృషితో వాళ్ళు డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఆ కారణం వల్ల ఎక్కువగా వీళ్ళు సినిమా రంగంలో వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఆ రంగాల్లో నెంబర్ 1 స్థాయికి ఉండే అవకాశం ఉంది. దాని తర్వాత ఏంటంటే వీళ్ళు ఈ టూరిజం డిపార్ట్మెంట్తో పాటు ఈ ఫంక్షన్స్ ఏర్పాటు చేస్తుంటారు కదా, పెద్ద పెద్ద ఫంక్షన్స్ ఏర్పాటు చేస్తుంటారు, దాంట్లో బాగా రాణించగలుగుతుంటారు. సో అలాగే ఈ వివాహ ప్లానర్స్, బాగా వివాహాన్ని బాగా ఖరీదైనటువంటి గొప్పవాళ్ళు ఈ మ్యారేజ్ని వెడ్డింగ్ ప్లానర్స్ అంటారు, ఆ వెడ్డింగ్ ప్లానర్స్గా గాను, అలాగే ఈ పెళ్ళిళ్ళలో ఈ పూల మండపాలు అలంకరిస్తుంటారు, అందంగా అలంకరించే వాటిలోనూ ఉండే అవకాశం ఉంది. సో ఈ విధంగా ఈ రాశివారు ఏంటంటే ఈ నక్షత్రంలో ఏదన్నా బాగా నైపుణ్యం కలిగి ఉంటారు. వీళ్ళు కూడా ఎక్కడైతే బాగా నైపుణ్యం ఉంటుందో, ఎవరైతే బాగా ఫేమస్ అయి ఉంటారో వాళ్ళనే ఇష్టపడుతూ ఉంటారు. ఒక స్కూల్లో జాయిన్ చేద్దామన్నా కూడా బాగా ఖరీదైంది ఎన్నుకుంటూ ఉంటారు. వీళ్ళ లైఫ్ స్టైల్ అంతా కూడా చాలా ఖరీదుగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా 5 స్టార్ హోటల్స్, ఇలాంటి వాటిలో ఎక్కువగా ఇంట్రెస్ట్ కలుగుతుంటారు. అదే వ్యాపారాన్ని కూడా ఎన్నుకుంటుంటారు. వీళ్ళు వ్యాపారం చేసినా కూడా అది ఇండివిజువల్గా అథారిటేటివ్గా ఉండాలి తప్ప ఒకరిని రిక్వెస్ట్ చేసి బతిమాలి సంస్థలో ఉండరు. ఎప్పుడు కూడా వీళ్ళు కమాండింగ్ ఉన్నటువంటి వృత్తుల్లోనే ఉంటారు. దాంతో ఇంకా ఉత్తర అంటే పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని ఈ రెండు కూడా కామన్గా ఒకే రాశికి సంబంధించినవి. అంటే వీళ్ళు గృహానికి అవసరమైనటువంటి గృహోపకరణాలు, ఇంటికి వంటింటికి, మరి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఉపయోగించే మంచాలు, ఇవన్నీ అంటే ఫర్నిచర్ అవ్వచ్చు, బిల్డింగ్కి అందంగా అలంకరించే వస్తువులు కావచ్చు, ఈ విధంగా ఆర్గనైజర్లుగా, ప్లానర్లుగా, ఇంటీరియర్ డెకరేటర్స్గా బాగా రాణించే అవకాశం ఉంది. సో వీళ్ళు మరి ప్రతిరోజు కూడా కంపల్సరీగా సూర్య నమస్కారం చేసుకోవడం, చాలా నియమంగా డిసిప్లిన్గా ఉన్నంత వరకు జీవితంలో వీళ్ళకి తిరిగి అన్నదే ఉండదు. ఏమాత్రం అన్యాయంగా వెళ్ళినా, ఏమాత్రం అక్రమాలు చేసినా ఖచ్చితంగా వీళ్ళకి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నిజాయితీగా ఉంటూ ముక్కుసూటిగా పోయినంతసేపు వీళ్ళు జీవితంలో బాగా రాణించగలిగే అవకాశం ఉంది. వీళ్ళు ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం, ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం వల్ల 100% అటు ఆరోగ్యంగాను ఆనందంగాను సంపదతో తొలతూగే అవకాశం ఉంటుంది. స్వస్తి.